అమెరికాకు అక్రమంగా వలస వచ్చిన చాలా మంది భారతీయులను తిరిగి భారతదేశానికి తిప్పికొట్టారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ భారతీయులను భారతదేశానికి బహిష్కరించడం ప్రారంభించారు. అక్రమ భారతీయులను తీసుకెళ్తున్న అమెరికా సైనిక విమానం నిన్న తెల్లవారుజామున శాన్ యాంటోనియో నుండి పంజాబ్లోని అమృత్సర్కు బయలుదేరింది. భారతదేశంతో సహా వివిధ దేశాల నుండి అమెరికాకు అక్రమ వలసదారులను బహిష్కరించే ప్రక్రియ ప్రస్తుతం కొనసాగింది. అందులో భాగంగా అమెరికా సైనిక విమానాలు అమెరికాలోని పదకొండు మిలియన్ల మంది పత్రాలు లేని వలసదారులను బహిష్కరించడం ప్రారంభించాయి. దీని ప్రకారం నూట నలభైకి పైగా భారతీయులతో కూడిన సి సెవెంటీన్ విమానం నిన్న తెల్లవారుజామున మూడు గంటలకు టెక్సాస్లోని శాన్ ఆంటోనియో నుండి బయలుదేరింది. ఆ విమానం పంజాబ్లోని అమృత్సర్కు వెళ్తూ ఉండగా కొద్దిసేపటికే ల్యాండ్ అయింది. ఈ బహిష్కరణ చివరిది కాదు, ఇది అనేక ప్రణాళికాబద్ధమైన బహిష్కరణ ప్రణాళికల్లో ఒకటి. రాబోయే రోజుల్లో ఇంకా చాలా మంది భారతీయులను బహిష్కరించే అవకాశం ఉందని వార్తలు వచ్చాయి. ఈ విషయంలో భారతీయులు తీవ్రంగా అవమానించబడ్డారు. సైనిక విమానంలో ఉన్న భారతీయుల చేతులు మరియు కాళ్లు గొలుసులతో బంధించబడి ఉన్నాయి. వారి చేతులు మరియు కాళ్లు ఈ విధంగా కట్టివేయబడిన తర్వాత మాత్రమే వారు నలభై ఎనిమిది గంటల విమానంలో ప్రయాణించడానికి అనుమతించబడతారు. ట్రంప్ పరిపాలన కేవలం పత్రాలు లేని లేదా అక్రమ వలసదారులను మాత్రమే లక్ష్యంగా చేసుకుంటుంది. మొదటి దశలో మునుపటి జో బైడెన్ పరిపాలనలో అరెస్టైన వ్యక్తులను విడుదల చేశారు. తర్వాత కొత్త జనాభా లెక్కల ఆధారంగా ప్రజలను బహిష్కరిస్తారు. దీనికోసం యుద్ధ విమానాలు, ప్రయాణికుల విమానాలు రెండింటిని ఉపయోగిస్తామని ప్రకటించారు. భారతదేశం నుండి దాదాపు ఏడు లక్షల ఇరవై ఐదు వేల మంది అక్రమ వలసదారులు యునైటెడ్ స్టేట్స్లో నివసిస్తున్నారు. మెక్సికో, ఎల్ సాల్వడార్ తర్వాత అనధికార వలసదారుల జనాభాలో ఇది మూడవ అతిపెద్దది. వారిలో ఎక్కువ మంది విద్యార్థులు. అక్కడ చదువుకోవడానికి వెళ్ళిన తర్వాత వీసా వ్యవధి మూసిన తర్వాత కూడా వారు సాధారణం కంటే ఎక్కువ కాలం అక్కడే ఉంటారు. వాటిని కనుగొనడం చాలా సులభం. ఫలితంగా వారు బహిష్కరించబడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దీనివలన అక్కడ ఎక్కువ కాలం ఉంటున్న భారతీయ విద్యార్థులలో ఉద్రిక్తత ఏర్పడింది.